డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా రామచంద్రాపురంలో రాష్ట్ర ప్రభుత్వం రిజిస్ట్రేషన్ శాఖలో ప్రవేశపెట్టిన కొత్త ఓటీపీ విధానంపై డాక్యుమెంట్ రైటర్లు, కక్షిదారులు తీవ్ర అసంతృప్తి వ్యక్తం చేస్తున్నారు. ప్రతిసారి డేటా ఎంట్రీ చేసేటప్పుడు ఓటీపీని అప్లోడ్ చేయాల్సి వస్తుంది. సర్వర్ సమస్యల వల్ల డాక్యుమెంట్లు సబ్ రిజిస్టర్ల వద్ద ఓపెన్ కావడం లేదు. సాంకేతిక లోపం వల్ల మళ్లీ సబ్ స్టార్ట్ బుక్ చేసుకోవడం, ఫీజులు చెల్లించడం, డేటాను తిరిగి అప్లోడ్ చేయడం తప్పనిసరి అవుతుందని రైటర్లు మండిపడుతున్నారు.
విధానాన్ని, ఓటీపీ విధానాన్ని, ప్రజలు తీవ్రంగా ఇబ్బంది పడుతున్న ఓటీపీ విధానాన్ని, ప్రజలు తీవ్రంగా ఇబ్బంది పడుతున్న ఓటీపీ విధానాన్ని, ప్రజలు తీవ్రంగా ఇబ్బంది పడుతున్న ఓటీపీ విధానాన్ని. రామచంద్రపురం ప్రెస్ క్లబ్ వారికి హృదయపూర్వక నమస్కారాలు. నా పేరు విధులు విజయభాస్కరరావు, దస్తావేజు లేఖర్ని. ఈరోజు రా ఆంధ్రప్రదేశ్ దస్తావేజు లేఖరుల సంఘం ఇచ్చిన పిలుపు మేరకు రామచంద్రపురంలో ఉన్న అందరు దస్తావేజు లేఖరులు పెన్ డౌన్ పాటిస్తున్నాం. ఈ పెన్ డౌన్ ఎందుకు చేస్తున్నాం అంటే, ప్రభుత్వం ఈ మధ్య రెండు నెలల కిందట దస్తావేజు ప్రక్రియలో భాగంగా ప్రైమ్ టూ అనే విధానంలో కొత్తగా ఓటీపీ వెర్షన్ అనేది తీసుకొచ్చింది. ఆ ఓటీపీ వల్ల తీవ్రమైన ఇబ్బందులు ప్రజలు దస్తావేజు లేఖరులుగా దస్తావేజు తయారీలో మాతో పాటుగా ప్రజలు కూడా తీవ్రమైన ఇబ్బంది పడుతున్నారు. ఆ ఇబ్బందికి ఉదాహరణ ఏంటంటే, ఒక ముసలావిడ కానీ లేకపోతే వృద్ధాప్యంలో ఉన్న ఆవిడ కానీ ఆవిడ రిజిస్ట్రేషన్ కావాలంటే ఆవిడది ఓటీపీ ఖచ్చితంగా ఓటీపీ లింక్ అయి ఉండాలి ఫోన్కి. అలాగే ఎక్కువ మందికి ఇప్పుడు ఉన్న సమాజంలో ఎక్కువ మందికి లింక్ అయ్యి లేదు. దానివల్ల తీవ్రంగా ఇబ్బంది పడి వాళ్ళు నెలలో రోజులు గడబడి రిజిస్టర్ ఆఫీసుల చుట్టూ, దస్తావేజు లేఖల చుట్టూ తిరుగుతున్నారు. అలాగే ఈ ప్రైమ్ టూ తయారీ విధానంలో కూడా దస్తావేజు లేఖలకు కూడా చాలా ఇబ్బందులు ఎదురవుతున్నాయి. ఎందుకంటే అంతా ఆన్లైన్లో చేయాలి, అదంతా కేవలం దస్తావేజు లేఖల మీదే ఉంటుంది తప్ప పైన సబ్ రిజిస్టర్ కేవలం డిజిటల్ సైన్ అనే ఒక చిన్న